చెవిరెడ్డిభాస్కర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకుడు. నాడు వైఎస్ఆర్ నుంచి నేడు జగన్మోహన్ రెడ్డి వరకు వారి కుటుంబం వెంటే నడిచిన లీడర్. చంద్రబాబు సొంత గ్రామం ఉన్న చంద్రగిరిలో రెండుసార్లు వరుసగా ఎమ్మెల్యేగా విజయం సాధించి ఓ చరిత్ర క్రియేట్ చేసిన నాయకుడు. తన నియోజకవర్గ ప్రజలే తన కుటుంబం అని చెబుతారాయన. సమాజ సేవలో ఆయన స్టైలే వేరు. తన సంపాదనలో 70% పేద ప్రజలకు ఖర్చు చేస్తున్న పేదల ఆశాజ్యోతి. Chandragiri MLA mass leader Chevireddy Bhaskar Reddy గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. చెవిరెడ్డిభాస్కర్ రెడ్డి ఏపీలోని చిత్తూరు జిల్లా తుమ్మలగుంటలో జూన్ 4, 1973 జన్మించారు. ఆయన తండ్రి సుబ్రహ్మణ్యం రెడ్డి. భాస్కర్ రెడ్డి ప్రాథమిక విద్య అంతా ఆ మండలంలోనే పూర్తి చేశారు. విద్యార్థి దశ నుంచి సమస్యలపై స్పందించడం, పోరాటం చేయడం ఆయనకు అలవాటు. అంతేకాదు, చిన్నతనం నుంచి కాస్త దూకుడుగానే ఉండేవారు. వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎంఏ, బిఎల్, పిహెచ్డి పూర్తి చేశారు. వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో చదివే సమయంలో ఆయన పలు స్టూడెంట్ యూనియన్లకు లీడర్గా ఉన్నారు. ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించేవారు. అంతేకాదు, కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంఘమైన ఎన్ఎస్యుఐలో పనిచేశారాయన. ఈ సమయంలో వైఎస్ఆర్ రాష్ట్ర నాయకుడిగా గుర్తింపు పొందారు. చిత్తూరు జిల్లా పర్యటనకు వచ్చినా, ఏదైనా పని చెప్పినా చెవిరెడ్డిభాస్కర్ రెడ్డి ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేసేవారు. వైఎస్ఆర్ జిల్లా పర్యటనలో ఆయన వెంట ఉండేవారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేసేవారు భాస్కర్ రెడ్డి. వైఎస్ఆర్ని ఎంతో అభిమానించేవారు. ఇలా వైఎస్ఆర్కు జిల్లా నుంచి ప్రియ శిష్యుడయ్యారు. జిల్లాలో చెవిరెడ్డికి వైఎస్ఆర్ ఎంతో గుర్తింపు విలువ ఇచ్చేవారు. వైఎస్ఆర్ ముఖ్యమంత్రి కాకముందు నుంచి చెవిరెడ్డిభాస్కర్ రెడ్డికి ఆయనతో మంచి అనుబంధం ఉండేది. సీఎం అయిన తర్వాత చెవిరెడ్డిని రాజకీయంగా మరింత ప్రోత్సహించారు వైఎస్ రాజశేఖర రెడ్డి. 27 సంవత్సరాలకే జడ్పీటీసీగా చేశారు చెవిరెడ్డిభాస్కర్ రెడ్డి. వైఎస్ ముఖ్యమంత్రి అయిన తర్వాత భాస్కర్ రెడ్డి 2007 నుంచి 2010 వరకు Tirupati urban development authority TUDA చైర్మన్గా పనిచేశారు. రాష్ట్ర నాయకుడిగా ఆయనకు మరింత గుర్తింపు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పాత్ర అనే అంశంపై చెవిరెడ్డిభాస్కర్ రెడ్డి రీసెర్చ్ చేశారు. ఆయనకు ఇందుకు గాను డాక్టరేట్ కూడా వచ్చింది. వైఎస్ఆర్ మరణం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారాయన. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఆయన వెన్నంటి నడిచారు. 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా ఆయనకు జగన్ టికెట్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో చెవిరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి తొలిసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. గల్లా అరుణకుమారి టీడీపీ నుంచి ఎన్నికల్లో పోటీ చేశారు. సుమారు 4518 ఓట్లతో భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు సొంత గ్రామం కూడా చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఉంది. ఖచ్చితంగా ఇక్కడ టీడీపీ గెలవాలని అనుకున్నారు. కానీ చెవిరెడ్డి రాజకీయం ముందు టీడీపీ ఇక్కడ ఓటమి చవిచూసింది. 2014లో ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ఇలా 5 సంవత్సరాలు వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. 2019 ఎన్నికల సమయంలో వైసీపీ తరపున చెవిరెడ్డిభాస్కర్ రెడ్డికి మరోసారి జగన్ టికెట్ ఇచ్చారు. అయితే టీడీపీ తరపున పులివర్తి నాని ఇక్కడ నిలబడ్డారు. ఈ ఎన్నికల్లో చెవిరెడ్డి భారీ మెజారిటీతో గెలిచారు. సుమారు 41,755 ఓట్ల మెజారిటీతో రెండోసారి ఆయన విజయాన్ని సాధించారు.
ఏపీలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన్ను ప్రభుత్వ విప్గా జగన్ నియమించారు. ఆ తర్వాత Chevireddy Bhaskar Reddy Tirupati urban development authority చైర్మన్గా 2019లో బాధ్యతలు చేపట్టారు. 2021లో టీటీడీ పాలక మండలి ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఆయన్ను నియమించారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే లక్ష్మి గారితో ఆయనకు వివాహం జరిగింది. ఇద్దరు సంతానం. చెవిరెడ్డిభాస్కర్ రెడ్డి ఆయన నియోజకవర్గంలో చేపట్టే సేవా కార్యక్రమాల గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకుంటారు. తుమ్మలగుంట్ల గ్రామంలో పెద్దల పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారాయన. పేదల వివాహాల కోసం గ్రామంలో కళ్యాణ మండపం కట్టించారు. కరోనా సమయంలో ఎంతో సేవ చేశారాయన. నియోజకవర్గంలో పేద ప్రజలకు నిత్యావసర సరుకులు అందించారు. శానిటైజర్లు, మాస్కులు, అలాగే కూరగాయలు, పండ్లు అందించారు. ఆయుర్వేద, హోమియో మందులు కూడా అందించారు. విటమిన్ టాబ్లెట్స్ ఇవ్వడం, బియ్యం పంపిణీ కరోనా సమయంలో ఎంతో మందికి ఆయన సహాయం చేశారు. తన నియోజకవర్గంలో ప్రజలకు పండుగల సమయంలో బట్టలు కూడా ఇస్తారు ఆయన. ఆయన ఆస్తి సుమారు 10 నుంచి 15 కోట్ల మధ్య ఉంటుందని చెబుతూ ఉంటారు. తను సంపాదించిన దానిలో 70% ప్రజలకే ఖర్చు చేస్తానని చెప్తారు చెవిరెడ్డిభాస్కర్ రెడ్డి. 2024 ఎన్నికల్లో ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు వైసీపీ తరపున. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సీఎం జగన్మోహన్ రెడ్డి ఒంగోలు ఎంపీగా టికెట్ ఇచ్చారు. ఆయన ఈ ఎన్నికల్లో ఎంపీగా నిలబడనున్నారు. మీ అభిప్రాయం ప్రకారం చంద్రగిరిలో గెలుపు ఎవరిదని భావిస్తున్నారు? అలాగే ఒంగోలు ఎంపీగా చెవిరెడ్డిని పంపించడంపై మీరేమనుకుంటున్నారు? ఇక్కడ ఎంపీగా ఎవరు గెలుస్తారని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.